ఏపీ పోలీసుల నుంచి నిన్న రాత్రి తప్పించుకున్న రిమాండ్ ఖైదీ బత్తుల ప్రభాకర్ కోసం గాలింపు కొనసాగుతోంది. హైదరాబాద్ ప్రిజం పబ్ కాల్పుల కేసులో రిమాండ్ ఖైదీగా ఉన్న ప్రభాకర్ను పీటీ వారెంట్పై ఏపీకి తీసుకెళ్లారు పోలీసులు. నిన్న విజయవాడ కోర్టులో హాజరుపరిచి రాజమండ్రి జైలుకు తరలిస్తూ ఉండగా పోలీసుల నుంచి తప్పించుకుని పారిపోయాడు ప్రభాకర్. భోజనం కోసం ఒక దాబా దగ్గర ఆగినప్పుడు పోలీసుల కళ్లు గప్పి తప్పించుకున్నాడు ప్రభాకర్. ప్రిజం పబ్లో ఇద్దరు పోలీసులపై కాల్పులు జరిపే ప్రయత్నం చేయడంతో ఆనాడు బత్తుల ప్రభాకర్ అరెస్ట్ అయ్యాడు. ఆ రోజు బత్తుల ప్రభాకర్ నుంచి 500కు పైగా బుల్లెట్లు స్వాధీనం చేసుకున్నారు గచ్చిబౌలి పోలీసులు. ఏపీలోనూ బత్తుల ప్రభాకర్పై అనేక కేసులున్నాయి. ప్రభాకర్పై 42 కేసులున్నట్టుగా ఏపీ పోలీసులు చెప్తున్నారు. ప్రభాకర్ పరారీ ఘటనలో ఇద్దరు కానిస్టేబుళ్లపై సస్పెన్షన్ వేటేశారు ఉన్నతాధికారులు. ఈ ఘటనకు సంబంధించిన మరింత సమాచారం అందించేందుకు మా ప్రతినిధి ప్రణీత లైవ్లో సిద్ధంగా ఉన్నారు. ప్రణీత, ఏంటి అప్డేట్స్ ఇందులో?
అయితే ఈ ఏడాది ఫిబ్రవరిలో బత్తుల ప్రభాకర్ని ప్రిజం పబ్ వద్ద ఇక్కడ ఉన్నటువంటి గచ్చిబౌలి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అయితే పోలీసుల పైకి అతడు కాల్పులకు తెగినటువంటి క్రమంలో పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకోగా దాదాపు 563కు పైగా బుల్లెట్స్ ని అతడి ఇంట్లో పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. గతంలో చాలా కేసుల్లో మోస్ట్ వాంటెడ్ గా బత్తుల ప్రభాకర్ ఉన్నాడు. సో ఏపీలో ఇతని మీద ఎక్కువ కేసులు ఉండడంతో ఇక్కడ హైదరాబాద్ పోలీసుల అరెస్ట్ విషయాన్ని తెలుసుకొని ఏపీ పోలీసులు ఇక్కడి కోర్టులో పీటీ వారెంట్ దాఖలు చేసి అతన్ని ఏపీకి తీసుకెళ్లారు. సో ఏపీలోనూ ఇతడిపై దాదాపు 45కు పైగా కేసులు ఉన్నట్టు తెలుస్తుంది. సో నిన్న విజయవాడ కోర్టులో అతన్ని హాజరుపరిచేందుకు రాజమండ్రి జైలు అధికారులు తీసుకెళ్లి రిటర్న్ తీసుకొచ్చేటువంటి క్రమంలో ఈస్ట్ గోదావరి డిస్టిక్ వద్ద ఒక దాబా దగ్గర ఆపారు. సో ఇదే అదనుగా చూసుకున్నటువంటి ప్రభాకర్ ఒకటే హ్యాండ్ కఫ్ ఉన్నప్పటికీ అతడు పోలీసుల చేతి నుండి తప్పించుకున్నాడు. వైట్ టీ షర్ట్ ధరించి ఒక బ్లాక్ కలర్ ట్రాక్ ప్యాంట్ అతడు ధరించినట్టు పోలీసులు స్టేట్మెంట్ ఇచ్చారు. సో అతడి వివరాలు తెలిస్తే వెంటనే ఈస్ట్ గోదావరి జిల్లా పోలీసులను ఆశ్రయించాల్సిందిగా ఏపీ పోలీసులు చెప్తున్నారు. అయితే గతంలో అరెస్ట్ అయినటువంటి టైంలోనే ప్రభాకర్ యొక్క క్రుయాలిటీ, అంటే అతడు ఎంత డేంజరస్ క్రిమినలో పోలీసుల స్టేట్మెంట్లో అప్పుడు బయటపడింది. దాదాపు 563 బుల్లెట్స్ అంటే సాధారణ క్రిమినల్కి ఇది సాధ్యం కాదు. ఆ బుల్లెట్స్ అన్నింటినీ కూడా అతడు బీహార్ నుండి తెచ్చినప్పటికీ దాన్ని వేటి కోసం ఉపయోగించాడు అనేటువంటి దానిపైన ఇక్కడ గచ్చిబౌలి పోలీసులు దర్యాప్తు చేశారు. సో ఆ కోణంలోనే ఇతడి అరెస్ట్ విషయాన్ని తెలుసుకున్న ఏపీ పోలీసులు పిటి వారెంట్ మీద తీసుకెళ్లి ఆ తర్వాత రోజువారీ వాదనలో భాగంగా అతన్ని జైలుకు తీసుకెళ్లేటువంటి క్రమంలో తిరిగి నిన్న దాబా దగ్గర డిన్నర్ కోసం ఆగితే ఆ టైంలో పోలీసుల నుండి అతడు తప్పించుకున్నాడు. అతడి కోసం 3 బృందాలుగా విడిపోయినటువంటి పోలీసులు గాలిస్తున్నారు. అండ్ నిన్న అతన్ని తీసుకెళ్ళినటువంటి టీంలో ఉన్నటువంటి పలువురు పైన కూడా ఉన్నతాధికారులు చర్యలు తీసుకున్నట్టు తెలుస్తుంది. ఇందులో భాగంగానే ఇద్దరు కానిస్టేబుల్స్ ని కూడా సస్పెండ్ చేశారు. సత్య.
రైట్ ప్రణీత.